నాగేంద్ర కాలనీ, చెంచు కాలనీ, లంబాడిపేట వెళ్లే ప్రధాన రహదారి పక్కనే డంపింగ్ యార్డ్ల చెత్త పేరుకుపోయింది. ఆ చుట్టుపక్కల నివసించే ప్రజలు ఈ చెత్త వల్ల ఎన్ని రోగాలు వస్తాయో అని భయపడుతూ జీవిస్తున్నామని తెలియజేస్తున్నారు.
మురికి కాలువలోనే కాకుండా కృష్ణా కాలువలో కూడా చెత్త పేరుకుపోవడంతో దోమలు విపరీతంగా పెరిగిపోవడం, అందులోనే మురికి నీరు కూడా కలిసిపోవడంతో దుర్వాసన వస్తుందని ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. అలాగే తూర్పు వీధి, గంగానమ్మ గుడి ప్రాంతాల్లో కూడా చెత్త విపరీతంగా పెరిగిపోవడం వల్ల ప్రజలు ఏ రోగాలు వస్తాయో, ఏ వైరస్లు వస్తాయో అని భయపడుతూ జీవిస్తున్నామని, ఏలూరు వన్ టౌన్ ప్రాంతానికే ముఖ్యమైనదని మెయిన్ బజార్, బిర్లా బంప్ సెంటర్ అక్కడ గత కొన్ని నెలలుగా కాలువపై ఉన్న రాళ్లను తొలగించారు. కానీ ఇప్పటికీ ఆ పని పూర్తి చేయకుండా అలాగే వదిలేయటంతో ఏలూరు చుట్టుప్రక్కల ప్రాంతాల నుండి ప్రజలు వారికి కావాల్సిన నిత్యావసర వస్తువులను కొనుగోలు చేయడానికి ప్రతిరోజు ఈ ఏరియాకి వస్తారు. కానీ ఈ కాలువపై రాళ్లు తొలగించడంతో వాహనదారులు, పాదచారులు చాలా ఇబ్బంది పడుతున్నామని, దీనిపై జిల్లా కలెక్టర్, మున్సిపల్ కమిషనర్ దృష్టి సారించి ఏలూరులో పారిశుద్ధ్యాన్ని చక్కదిద్దుతారని ప్రజలు కోరుకుంటున్నారు.